పిల్లలకి మనకున్న బిజీ టైంలో సరైన పోషకాహారం ఇవ్వట్లేదని ఫీల్ అవుతున్నారా? ఈ ఎనర్జీ డ్రింక్ తయారు చేసి ఇవ్వండి, మీ ఫీలింగ్స్ అన్నీ గోడెక్కి పారిపోతాయండి. దీనికోసం ఒక యాపిల్ తీసుకుని శుభ్రంగా కడిగి దానికున్న తొక్క చెక్కేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఒక మిక్సీ జార్లో వేసేసి 2 అరటిపళ్ళు తీసుకోండి. అవి కూడా ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా మిక్సీ జార్లో వేసేయండి. ఇప్పుడు 10 ఖర్జూరాలు తీసుకుని గింజలు తీసేసి అది కూడా మిక్సీ జార్లో వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర సీడ్లెస్ ఖర్జూరం ఉంటే అది వాడుకోవచ్చండి. ఇప్పుడు కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసి ఒక కప్పు పాలు పోసి అన్నీ కలిపి జ్యూస్ లాగా చేసేయండి. ఇప్పుడు ఈ జ్యూస్ని గ్లాసులో పోసి కొన్ని ఖర్జూరాలు కట్ చేసి గ్లాసులో పైన వేసి పిల్లలకు అందించండి. ఎంతో టేస్టీగా ఉండే apple banana milk shake ready అండి. ఇది తాగితే పిల్లలు ఫుల్ ఎనర్జీగా ఉంటారు. మీరు కూడా ట్రై చేయండి.